Hi friends, welcome to Inthi kitchen. ఈరోజు నేను రొయ్యలతో బిర్యానీ చేస్తున్నానండి. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. మనం రొయ్యలు బయటే క్లీన్ చేసుకొని తీసుకొస్తాం కదండి. తీసుకొచ్చిన తర్వాత కూడా ఇక్కడ వేస్ట్ అనేది ఉంటుంది, అది తీసేయాలి. ఈ విధంగా తీసి బాగా వాష్ చేసుకోవాలండి. ఇవన్నీ తీసుకున్న తర్వాత మనం బాగా ఉప్పు వేసుకొని మనం ఒకసారి కడగాలండి. ఒక 2 సార్లు బాగా కడిగిన తర్వాత మనం అప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. ఇలా ఉప్పు వేసి కడగడం వల్ల నీసు వాసన ఉన్నా పోతుంది. ఇలా మొత్తం క్లీన్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకుందాం. నెక్స్ట్ ఒక గిన్నె తీసుకొని అందులో మనం ఈ రొయ్యల్ని వేసి ఉడికించాలండి. వాటర్ ఏమీ పోయకూడదు. 2 నిమిషాల్లో ఎక్స్ట్రా వాటర్ అనేది వచ్చేస్తుంది. ఎక్కువగా కుక్ చేయాల్సిన అవసరం లేదు. ఈ వాటర్ వేస్ట్ వాటర్ని పడేయాలి మనం. చూడండి ఎలా వచ్చేసిందో. మనం వాటర్ ఏమీ యాడ్ చేయలేదు. దీంట్లో సాల్ట్ కూడా యాడ్ చేయకూడదు. నెక్స్ట్ వాటర్ అంతా వడగొట్టుకొని మనం ఇలా రొయ్యల్ని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకుందామండి. మన బిర్యానీ కోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. రొయ్యలు, పెరుగు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, టమాటా, గరం మసాలా అవన్నీ తీసుకున్నామండి. ఒక ప్యాన్ హీట్ చేసుకొని మనం దీంతో 1 గ్లాస్ వరకు ఏమో ఆయిల్ తీసుకున్నానండి. హాఫ్ గ్లాస్ ఏమో నెయ్యి తీసుకున్నానండి. టోటల్ 1.5 గ్లాస్ వరకు తీసుకున్నాను. కావాలంటే మొత్తం ఆయిల్ అయినా యూస్ చేయొచ్చు. నేనైతే నెయ్యి యూస్ చేశాను. చివరిలో ఇంకో పావు గ్లాస్ ఏమో పైనుంచి వేయాలి. ఈ విధంగా బాగా హీట్ అయిన తర్వాత మనం స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ మనం కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేద్దామండి. ఒక 3 స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్లో పచ్చిదనం పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనం టమాటా, పచ్చిమిర్చి ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఇలా పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని, టమాటా ముక్కల్ని ఒక 2 టమాటా ముక్కలు కట్ చేసుకున్నాం కదా, అవి కూడా యాడ్ చేసుకుందామండి. ఇవి బాగా మెత్తపడాలి. టమాటా అనేది బాగా మెత్తబడిన తర్వాత అప్పుడు మనం రొయ్యలు యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ కొత్తిమీర, పుదీనా కూడా ఇందులోనే కలుపుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. పచ్చి కొబ్బరి పేస్ట్ ఒక 2 స్పూన్స్ వరకు యాడ్ చేశాను, 2 టేబుల్ స్పూన్స్ వరకు. పచ్చి కొబ్బరి పేస్ట్ వద్దనుకుంటే మనం స్కిప్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక 100 గ్రామ్స్ వరకు పెరుగు కూడా యాడ్ చేయాలి. మనం హాఫ్ కేజీ రైస్ కదా తీసుకుంటుంది, అందుకని 100 గ్రామ్స్ వరకు. ఇందులో మనం సాల్ట్ వేసుకుందామండి. టేస్ట్ కావాల్సినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం కూడా యాడ్ చేసుకుందామండి.
గరం మసాలా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాడ్ చేశాను. బిర్యానీ మసాలా ఒక హాఫ్ టీ స్పూన్, పెప్పర్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాడ్ చేశానండి. ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుందామండి. మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ వరకు బాగా కుక్ అవ్వాలి. 2 మినిట్స్ అయిపోయిందండి. మన ఆయిల్ చూడండి ఎలా పైకి వచ్చేసిందో, మన బాగా ఫ్రై అయింది. ఇప్పుడు మనం దీంతో 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. అదే దాంతో 4 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకోవాలండి. మన రైస్ ఎంత క్వాంటిటీలో తీసుకున్నామో దానికి డబుల్ క్వాంటిటీలో వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకుందామండి. ఇవి బాగా మరగాలి వాటర్ అనేది. అప్పుడు మనం బాగా మరిగిన తర్వాత మనం రైస్ యాడ్ చేసుకోవాలండి. ఇందాక నానబెట్టుకున్నాం కదా, ఆ రైస్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రైస్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందామండి. ఈ విధంగా మిక్స్ చేసుకొని మనం హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఫస్ట్ మనం ఒక 10 మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడకనివ్వాలండి. మనకి 1:2 రేషియోలో అయితే రైస్కి వాటర్ రైస్ సరిపోతుంది. కొంతమంది కావాలంటే ఇంకొంచెం తక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు, 1.5 వరకు. నెక్స్ట్ మనం ఫుడ్ కలర్ యాడ్ చేసుకుందాం కొంచెం వాటర్లో, మన చివరిలో యాడ్ చేసుకోవడం కోసం. మనకు 70% రైస్ అయితే కుక్ అయింది. మనం ఇది సైడ్ పెట్టుకొని ప్యాన్ పెట్టుకుందామండి, కింద మాడిపోకుండా ఉండడం కోసం. ఇలా ప్యాన్ పెట్టుకొని దానిపైన మనం రైస్ పెట్టుకుంటే తొందరగా మాడకుండా ఉంటుంది. ఇప్పుడు కొంచెం 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత లోలో పెట్టుకోవాలండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత మనం లోలో పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ఫుడ్ కలర్ యాడ్ చేసుకొని దమ్ చేసుకుందామండి. మనం చాలా సింపుల్గా రొయ్యల బిర్యానీ అనేది చేసుకోవచ్చు ఈ విధంగా. ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూడండి ఎంత చక్కగా బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. సింపుల్గా ఒక 20 మినిట్స్తో మనం ఇలా ఈజీగా చేసుకోవచ్చండి. Thank you for watching.